కోవూరు పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్ వద్ద వెలసి ఉన్న శ్రీ కామాక్షి సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం నందు అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో గ్రామ పడిపూజ ఘనంగా నిర్వహించారు. గణపతి దేవుని సుబ్రహ్మణ్యం స్వామిని, అయ్యప్ప స్వామిని వివిధ పరిమళ పుష్పాలతో స్వర్ణ ఆభరణాలతో అందంగా అలంకరించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంపై కొలువు తీర్చి అయ్యప్ప మాల ధరించిన స్వాములు ప్రత్యేక అభిషేకాలు పూజలు చేశారు. అయ్యప్ప స్వామికి సుగంధ ద్రవ్యాలతో వివిధ పరిమళ పుష్పాలతో ప్రత్యేకంగా అభిషేకం నేత్రపర్వంగా జరిగింది. అయ్యప్ప స్వాములు స్వామివారి భక్తి పాటలతో పద్దెనిమిది మెట్ల పడి పూజ అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులతో శివాలయం కిక్కిరిసింది. అనంతరం అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు.
పుష్ప అలంకార కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ స్వస్తి అస్తు నః.
వారికి సంతోషం కలిగించాలని.
దుష్టులను సారించి దోషములు వారించి భీషములు హరించి నాకు ముందు.